గురుగారు, చాలా మంది అప్పులు, ఈఎంఐలు ఎక్కువ అయిపోతున్నాయి, అసలు కట్టుకోలేకపోతున్నామని చాలా మెసేజెస్ చేస్తున్నారు. దానికి పరిహారం ఏంటి గురుగారు?
ఆర్థిక స్వతంత్రం అనేటువంటి ఓవర్ యాక్షన్ అంటే ఆర్థిక స్వతంత్రత, బట్ ఎకనామికల్ దాన్ని నేను ఎంజాయ్మెంట్, ఎకనామికల్గా ఎంజాయ్మెంట్ తొడ అది అంటారు కదా, పులిని చూసి నక్క వాత పెట్టుకుందట, నాకు కూడా పులిలాగా మచ్చలు ఉండాలని చెప్పేసి వాత పెట్టుకుందట. అలా మనం పక్కింటి వాళ్ళని, పక్క వాళ్ళని, తోటి వాళ్ళని, తోటి సహోద్యోగులను చూసి మన అవసరాలని పెంచుకుంటున్నాం.
Okay.
That is the reason economical crisis ఎక్కడ ఏర్పడుతుందంటే ఇతరులను చూసి మనం వాళ్ళలాగా బతకడానికి ఎప్పుడైతే మనం ప్లాన్ చేస్తున్నామో నాశనం అయిపోవడానికి సిద్ధం. ఫస్ట్ ప్లానింగ్ అదే, ఫస్ట్ స్టార్ట్ అదే. ఇక మీరు పతనం స్టార్ట్, ఫస్ట్ స్టెప్ డౌన్ఫాల్. అదే మనము ఆ ఒక క్షణంలో వాడి బతుకు వాడిది, వాడికి ఎందుకు. ఇక్కడ చాలామందికి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి వాళ్ళకు ఉండేటువంటి తాహత ఏంటి, ఒక ఇంట్లో ఉండాలి, ఒక మంచి ఇల్లు ఉండాలి. నువ్వు ఆఫీసు పోయిన తర్వాత ఎక్కడో అడుగుతాడా? ఎవడు అడగడు. రెండు గదులు ఉంటే చాలు, భార్యాభర్త ఒక 2 గదులు ఉంటే చాలు, పిల్లలు పుడితే 3 గదుల్లోకి వెళ్తే సరిపోతుంది. ఆ 2 గదులలో పెద్దవాళ్ళకు ఒక రూము, మనకు ఒక రూమ్ ఉంటే సరిపోతుంది. అంటే మనము జాగ్రత్తగా పెరుగుదామనేటువంటి లేదు, మనం పెరిగాము అని చూపించుకునేటువంటి దౌర్భాగ్యంలో ఉన్నాం మనం. అంటే పెరిగాము, మాకు పలాని దాంట్లో మాకు 4 బెడ్రూమ్ ఫ్లాట్, 16th floor మాది, అన్నీ ఉంటాయి దాంట్లో.
ఓకే.
వాడు అది స్విమ్మింగ్ పూల్ వాడు, ఆ బ్యాడ్మింటన్ కోర్ట్ వాడు, ఏది వాడు నీకున్నటువంటి యొక్క గేటెడ్ కమ్యూనిటీలో ఏ ఒక్కడైనా సరే నాకు ఛాలెంజ్గా చెప్తే, మీరు ఉద్యోగం చేసేవాళ్ళు ఆడ మగ ఎవరైనా అక్కడ జిమ్లో కానీ, అయితే ఇంకేదైనా అది వాడుకోవడం కానీ, కంపౌండ్ అదే అంటారు కదా వాటిని, టెర్రాస్ వాడుకోవడం కానీ, స్విమ్మింగ్ పూల్ వాడుకోవడం కానీ, బ్యాడ్మింటన్ కోర్టు, ఇంకేదో కోర్టులు, ఇంకేదో అన్ని వాడతారు కదా. ఎవడైనా వాడిన విషయం నాకు చెప్పండి, నేను వాడైనా చెప్పండి, నేను మాట్లాడతాను అంతో. కంటిన్యూగా 2 ఏళ్ళు మీరు ఎవరైనా వాడి ఉంటే నాకు చెప్పండి, గుండె మీద చేసుకొని చెప్పాలి. ఎవరు వాడు దాన్ని. దానికి మెయింటెనెన్స్ కిందనే 10,000 20,000 వెళ్ళిపోతుంది. అంటే మనం దేనికొన్నాము అంటే ఈమె పోయి వాళ్ళ కొలిక్తో చెప్పుకుంటుంది, I have buy a flat, it's cost of 3.5 crores, but we are staying there. ఈడు చెప్తాడు గొప్పలు పోయి, నేను కొన్నాను బాస్, నేను అక్కడ చాలా బాగుంది, అసలు ఎమ్యూనిటీస్ చాలా సూపర్, నిజంగా అసలు మట్టి పడితే కూడా అంటది మనకి అద్దంలా కనపడుతుంది. కానీ ఇక్కడ మనవాడికి వచ్చేటువంటి ఈఎంఐ వచ్చేసరికి నెలకి 1,70,000 ఈఎంఐ కట్టాలి వీడు. వీడికి వచ్చే జీతమే 2.5 లక్షలు. ఫ్యాషన్గా పెడుతున్నావు నువ్వు, వచ్చే జీతం 2.5 లక్షలు. ఆ 2.5 లక్షలతో 70 లక్షలు 75,000 పోయేసరికి మెయింటెనెన్స్ 20 లక్షలు పోతే నువ్వు మిగిలేదు 55 35,000తోని తల్లికి ఏం పెడతావు, తండ్రికి ఏం పెడతావు, నీ పెళ్ళానికి ఏం పెడతావు, నువ్వేం తింటావు? ఆలోచన లేదా? అంటే మనకి పరిణితి మించి, అంటే మన పరిమితికి మించి పరిణితిని పోగొట్టుకొని మనం హై లెవెల్కి వెళ్దాం అంటే డిసిప్లిన్ లేకపోవడం, ఎకనామికల్ డిసిప్లిన్ లేకపోవడం, దీన్ని మనకు నాశనాన్ని కలిగిస్తుంది.
ఓకే.
ఇది జాతకంలో ఎక్కడ ఉందంటే ద్వితీయ స్థానంలో రాహుకేతులున్నా, అలాగే ఏకాదశంలో రాహుకేతు శనులున్నా ఇదే ఎఫెక్ట్ ఉంటుంది ఎవరికైనా సరే. ముఖేష్ అంబానీ సరే, అనిల్ అంబానీ సరే, అక్కడే వాళ్ళిద్దరు ఉదాహరణ, ముఖేష్ అంబానీ అనిల్ అంబానీ ఉదాహరణ మనకి.
ఓకే.
ఇద్దరికి వాళ్ళ నాన్నగారు 1,50,000 కోట్లు పంచారు బ్రహ్మాండంగా, మన కళ్ళ ముందే జరిగింది అంతా కూడా. ఆయన కోకిలాబెన్కి, ముఖేష్ అంబానీకి, అనిల్ అంబానీకి ముగ్గురికి సమానంగా పంచాడు ఆయన. మరి ముఖేష్ అంబానీ ఇండియాలో టాప్ లెవెల్ ఉన్నటువంటి 8.5 లక్షల కోట్లకు అధిపతి ఆయన 30,000 కోట్లకి అప్పులలో ఉన్నాడు ఇప్పుడు అనిల్ అంబానీ.
దరిద్ర కనిపించట్లే మీకు. లేనటువంటి ఎందుకు అంటే మన యొక్క పని దాటిపోయి, మన హద్దులు దాటిపోయి, మన కోరికల చిట్టా పెంచుకుంటూ పోయి నాశనం చేసుకుంటున్నాం మనం. ఇది కారణం కూడా అదే. పంచమ స్థానంలో కూడా అంతే, పంచమంలో బుధుడు అంతే, బుద్ధి వికాసం పెరుగుతుంది. ఆ బుధుడితో కనుక రాహువో కేతువో పాపగ్రహాలు షష్టాధిపతి కలిసి ఉంటే నాశనం, దుంపనాశనమే నువ్వు. అంటే మన ఆలోచనల్ని వక్రబుద్ధి పట్టిస్తాడు, లేని అలవాటును క్రియేట్ చేస్తాడు.
ఓకే.
ఇంట్లో ఒక బ్రాహ్మడి ఉండి సంధ్యావందనం వాడుకోవాలంత బాగుండాలి. ఈ గేటెడ్ కమ్యూనిటీ అనేటువంటి ఒక భావంతో వెళ్ళి సొసైటీలో అందరితో ఉన్నాం కదా, we are in సొసైటీలో ఉన్నాం మనం. సొసైటీలో మనము అంతా మనం జనసంలో ఉన్నాం. అక్కడ బ్రాహ్మణుడు కుదరదు, వాడు పెగ్గేసారి పెగ్గేసుకుంటా, ఎందుకు రా బతుకు నీకు, ఎందుకు ఆ బతుకు? ఎవడి హద్దుల్లో వాళ్ళు ఉండాలి. నీ హద్దు, నీ పరిమితి, నీ యొక్క పరిమాణాలు, నీ కుటుంబము, నీ వ్యవస్థ, నీ తండ్రి అనేటువంటి విషయం విచక్షణ జ్ఞానం ఎందుకు కోల్పోతున్నారు మీరు? అంటే లేని ఖర్చుల్ని, లేని అలవాట్లని, లేనిపోని వ్యక్తులతో పరిచయాల్ని పెంచుకొని తప్పుడు ప్రవర్తనతో చేస్తున్నటువంటి హంగామా. ఇక్కడ మరొక ఇంపార్టెంట్ మీకు చెప్పేది, ప్రజలందరికీ కూడా తెలిసే విషయం. ఇప్పుడు సపోజ్ మనకి ఈ యొక్క భాగ్యనగరం గురించి వాడుకుందాం మనం. ఇప్పుడు నా కూతుర్ని నేను సంవత్సరానికి 55,000 రూపాయలు ఉన్నటువంటి స్కూల్లో వేశాను నేను. She the best student, number 1 student, మంచి అంటే టాప్ ఫస్ట్ ర్యాంక్ కాదు, but she the best student, good marks, good percentage, good speaker, English and ఇతరత్ర లాంగ్వేజ్, సాంస్క్రిట్లో మాట్లాడుతుంది, అది మంచి బాస్కెట్ బాల్ ప్లేయరు, తర్వాత మంచి కర్ణాటక మ్యూజిక్, క్లాసికల్ మ్యూజిక్.
okay.
అంటే మీ బిడ్డ గురించి గొప్ప చెప్పుకుంటున్నావా? నా బిడ్డ గురించి చెప్పుకోవద్దు, పక్కింటి బిడ్డ గురించి చెప్తాను నేను గొప్పగా ఉన్న విషయాన్ని చెప్తున్నాను నేను. అలా తను వృద్ధి పొందుకుంటూ, బ్రహ్మాండం వృద్ధి పొందుకుంటూ ఈ రోజు తను విదేశాల్లో ఉన్నతమైనటువంటి అండర్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ చదవడానికి వెళ్ళిపోయింది తను. ఇది ఒక ప్రోగ్రామింగ్. తను చిన్నప్పటి నుంచి తన యొక్క ఉన్నతి ఎలా ఉండాలో తెలుసుకుంటూ మేము వేసి ఆ స్థాయికి వెళ్ళాం. ఇప్పుడు అదే సంవత్సరానికి 4.5 లక్షలు 5 లక్షల రూపాయలు కట్టేటువంటి స్కూళ్ళలో ఉన్నవాడు కూడా అదే లోన్ తీసుకొని అదే వ్యక్తి అదే కాలేజీలో చేరుతున్నాడు ఇప్పుడు. దాని ఫ్రెండే.
ఓకే.
మా కూతురు 50,000 రూపాయలు కట్టింది సంవత్సరానికి, ఎల్కేజీ యూకేజీ అవన్నీ కూడా 10th వరకు వచ్చరికి 10th వరకు మ్యాక్సిమం 43,000 అంతే. 10th సంవత్సరం ఫీజు అది 40 అంటే 13 13 13 అంతే, 44,000 10th క్లాస్కి. నా యూకేజీ అంతా కూడా 30, 20,000 30,000. ఇక్కడ యూకేజీకి ఎల్కేజీకే వీళ్ళు అడ్వాన్స్ కట్టేది 10 లక్షలు, సంవత్సరానికి ఫీజు 4 లక్షలు. వాడు ఏసీ రూమ్లు అంటాడు, వాడు ఫుడ్ వేరే అంటాడు, ఇంకోటి వేరే అంటాడు, ఎమ్యూనిటీస్ అంటాడు, స్విమ్మింగ్ చేయిస్తామంటాడు, ఆఫ్టర్ క్రాఫ్ట్స్ అంటాడు, ఏదో అంటాడు, నాశనం చేస్తారు. అంటే మీ యొక్క ఆదాయానికి మించి మీరు ఖర్చు పెడుతున్నారు. పిల్లలకి మీరు విజ్ఞానాన్ని ఇస్తారా, లేదంటే స్టేటస్తో కూడినటువంటి గర్వాన్ని మీరు చూపిస్తారా? వాడు పనికిరాని గర్వాన్ని నింపుకుంటున్నాడు. నేను ఈ college, I'm from so and so, I'm so and so international college, so what? నువ్వు తినే అన్నమే కదా. ఆ ఇంటర్నేషనల్ కాలేజ్ ఉన్నటువంటి వాడు ఇండియాలో ఎవడు ఉద్యోగం చేయడు, విదేశాల్లో కూడా ఉద్యోగం చేయడు. లైక్ ఇప్పుడు సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు, అలాగే మనకి ఉన్నటువంటి మీ సీఓలందరూ కూడా మామూలు కాలేజ్ చదువుకున్న వాళ్ళే వాళ్ళు. Just go and search in the internet, వాళ్ళ కాలేజీలు ఏంటి, వాళ్ళందరూ ఏంటి అనేది చూసుకోండి సార్. మీరు శివనారాయణ గారు చూసుకోండి, ఎలా చదువుకోండి ఆయన, మిస్టర్ శివనారాయణ HCL technology chairman గారు శివనారాయణ ఎక్కడ చదువుకోండి ఒకసారి కొట్టండి. అబ్దుల్ కలాం చదువుకోండి కొట్టండి.
అబ్బే మనకొద్దు, మోడీ గారు ఎక్కడ చదువుకున్నాడు, కొట్టండి మీరు ఆ విషయాన్ని. అంటే గవర్నమెంట్ స్కూల్స్ అంటే మనము మన స్థాయికి మించి మన పక్కోడిని చూసుకుని తొడగోసుకుందాం అనేటువంటి భావన అనేది మనకి ఆర్థిక నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. అంటే ఎకనామికల్ డిసిప్లిన్ లేకపోవడం అనేది విషయం.
ఓకే.
ఉన్నది కొంత, మన ఎక్స్పెక్టేషన్స్ ఇంత, ఖర్చు పెట్టేది ఇంత. దానివల్ల మీరు పతనావస్థకి వెళుతూ అప్పుల పాలైపోయి విడాకులు వచ్చి ఆత్మహత్యలు చేసుకొని నాశనం అయిపోయి పిల్లలు వెళ్ళిపోయి గందరగోళం అయిపోయి ఇద్దరి మధ్య అటాచ్మెంట్ లేకుండా నువ్వు ఒక రూము నేను ఒక రూము, నాకు నీకు మాటలు లేవు, జస్ట్ నీకు వచ్చే ఆదాయం ఎంత ఇద్దరు అక్కడ పెట్టండి ఖర్చు పెడదాం అంతవరకే, complete our responsibility only, there is we have no internal emotions, no emotions, no attachments. ఇది దారుణమైన స్థితి చేరుకున్నారు మీరు. ఎందుకు? ఖర్చుని మీరు కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల, మీకు ఎవరు చెప్పినా వినకపోవడం వల్ల, ఈ తత్వం వల్ల మీకు నష్టం వచ్చే ప్రయత్నం జరిగింది. ఇప్పుడు మనకి ఇలా ఈ విషయం వల్ల ఇది జన్మజాతకంలో చూసుకుంటే రాహు కానీ కుజుడు కానీ కేతువు కానీ శని కానీ పాపస్థానంలో దుస్థానాల్లో ఉంటే ఇదే దరిద్రం అనుభవిస్తారు. నువ్వు ఎంత చేసినా సరే, ఎన్ని పూజలు చేసినా సరే, నీకు డిసిప్లిన్తో పాటు ఉన్నప్పుడు ఈ గ్రహస్థితి సంచారం ఇలా ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఉంటే శని ఆరో ఇంట ఉన్నా, అలాగే శుక్రుడు నీకు ఆరవ ఇంట ఉన్నా, తర్వాత రాహువు నీకు ద్వితీయంలో ఉన్నా, ఏకాదశంలో ఉన్నా, కేతువు రెండో ఇంట ఉన్నా, ఏకాదశంలో ఉన్నా నీకు అనవసర ఖర్చులు పెరుగుతాయి.
ఓకే.
అందులో ఇంకా శుభగ్రహ దృష్టి లేకపోతే నాశనమే. కానీ దీని పరిహారం ఏంటి తప్పకుండా అంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నియంత్రణ, ఖర్చు మీద నియంత్రణ చేసుకునే ప్రయత్నం చేస్తూ నువ్వు నీ భార్య తల్లి తండ్రి కలిసి ఒక ఆర్థికమైనటువంటి క్రమశిక్షణ డెవలప్ చేసుకోవాలి. ఆర్థిక క్రమశిక్షణ చేసుకుంటే గ్రహాలు మనల్ని అనుకూలంగా అవుతాయి.
ఓకే.
అప్పుడు మనము గుడికి వెళ్ళి అభిషేకము అర్చన చేసుకుంటూ ఈ గ్రహాలకి పరిహారం చేసుకుంటే మంచిది అనేది ఒక ఉపాయం. రెండవది, సరే సార్ ఇదంతా అయిపోయింది, ఇప్పటికైనా వాళ్ళు బాగుపడుతూ భార్య చేసుకోవాలంటే ప్రతినిత్యము సాయంకాల సమయంలో స్త్రీలు ఇంట్లో దీపం పెట్టాలి.
ఓకే.
ఎవరైతే ఆర్థిక ఇబ్బంది పడుతున్నారో, నాకు ఆఫీసు 8కి అయిపోతుంది స్వామి, 8:30కి వచ్చి పెట్టు స్నానం చేసి, నో ప్రాబ్లం, పెట్టి ఆ సాయంత్రం తప్పకుండా నువ్వు స్నానం చేసి దీపం పెట్టి లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి.
ఓకే.
పొద్దున్నే మగవాడు ఏ ఇంట్లో అయితే ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాడో పొద్దున్నే ఆ మగవాడు తప్పనిసరిగా దేవుడిగా శుభ్రం చేసుకోవాలి, దేవుడి దీపం పెట్టాలి, ప్రతి దేవుడికి పటాలకి పూలు పెట్టాలి, ధూపం ఇవ్వాలి, నైవేద్యం పెట్టాలి, కాస్త బెల్లం ముక్క నైవేద్యం పెట్టి నువ్వు కాసిందా, నీ పిల్లలు కాసిందా, నీ భార్య కాసిందా, ఆ బెల్లం నోట్లో వేసుకొని దేవుడి దండం పెట్టుకొని తప్పకుండా వెళ్ళిపోవాలి. తప్పనిసరిగా రోజు శివాష్టోత్తరం చదువుకోవాలి, విష్ణు అష్టోత్తరం చదువుకోవాలి.
ఓకే.
ఇవి మినిమం పరిహారాలు. అది మాకు సాధ్యం కాదండి, నాకు పెగ్గడానికి టైం లేదు, నాకు పెగ్గు టైం మాత్రం ఉంది కానీ నేను స్వామివారికి ధూపానికి టైం లేదంటే నీకు రెండో రోజు కల్లా నీకు విగ్గుకు టైం వస్తుంది. విగ్గు ఎందుకంటే ఉన్న జుట్టు ఊడిపోతుంది టెన్షన్తో, విగ్గుకు టైం వస్తుంది నీకు. సో అది విషయం చెప్పేది మేము. కాబట్టి ఇది పరిహారాలు. పరిహారాలు సింపుల్గా ఉంటాయి, చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నిరంతరం భగవన్నామస్మరణ నీకు శ్రేయస్సును కలిగిస్తుంది, అఖండ ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఈ విషయం తెలుసుకొని జన్మజాతకాన్ని చూయించుకుంటే తప్పకుండా ఉంటుంది. 2026లో ఆర్థికమైన అభివృద్ధి పొందుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. చాలామందికి గృహయోగాలు కలిగే అవకాశం కూడా చాలా బలంగా కనబడుతుంది. శుభంగా ఉంటారు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.